నమస్కారం, మేము Hitech Transformer కోయంబత్తూర్. ఇక్కడ ఒక five point one amplifier kit ఉన్నాయి. దీంట్లో మూడు ఐటమ్, ఒక ట్రాన్స్ఫార్మర్, ఒక పవర్ ఆంప్ బోర్డ్, ఒక కంట్రోల్ బోర్డ్. ఈ మూడు మెటీరియల్స్ వచ్చి మనం ఫైవ్ పాయింట్ వన్ యాంప్లిఫైయర్స్ వేసుకోవచ్చు. వేరే ఏదో ఎక్కువ పడలేదు. ఒక ట్రాన్స్ఫార్మర్, ఒక పవర్ ఆంప్, ఒక కంట్రోల్ బోర్డు. తర్వాత మనకి కావాల్సిన క్యాబినెట్ అండ్ క్యాబినెట్ యాక్సెసరీస్ ఇది వరకు కావాలి. ఇప్పుడు ముందు ట్రాన్స్ఫార్మర్ చూస్తాము. ట్రాన్స్ఫార్మర్ వచ్చి type three two and half inches చేస్తున్నాము. Input volt two thirty volt, output fifty twelve zero twelve fifty. తర్వాత twelve zero twelve two amps రెండు వైండింగ్ వస్తాయి. ఆ రెండు వైండింగ్ వచ్చి ఒక కంట్రోల్ బోర్డుకు ఒకటి, తర్వాత ఈ పవర్ ఆంప్లో ఒక ట్వెల్వ్ జీరో ట్వెల్వ్ ఉన్నాయి. ఆ ట్వెల్వ్ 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 ఇస్తే చాలు. ఇక్కడ మనం ట్వెల్వ్ వోల్ట్ బ్యాటరీకి తీసుకోవచ్చు. ఇప్పుడు సపరేట్ సపరేట్ చూస్తాము. ఇది వచ్చి కంట్రోల్ బోర్డ్. ఈ కంట్రోల్ బోర్డులో ఇక్కడ త్రీ పిన్ ఆర్ఎంసీ ఉన్నాయి. ఈ త్రీ పిన్ ఆర్ఎంసీలో మనం twelve zero twelve two amps ఇస్తే చాలు. ఈ టోటల్ బోర్డు అన్నికి పవర్ సప్లై వెళ్తుంది. Twelve zero twelve two amps వెళ్తే చాలు, ఈ టోటల్ సప్లై అన్నికి పవర్ సప్లై వెళ్తుంది. దీంట్లో రెక్టిఫైర్ సెక్షన్ వచ్చేసింది. Seven eight one two, seven nine one two, seven eight zero five ఇదన్నీ వచ్చేసింది. ఆ సెవెన్ ఎయిట్ జీరో ఫైవ్ నుంచి మనకి ఫైవ్ వోల్ట్ సప్లై వోల్ట్ బయట వచ్చేసింది. ఈ ఫైవ్ వోల్ట్ కనెక్టర్, ఈ ఫైవ్ వోల్ట్ కనెక్టర్ మనం డైరెక్ట్గా வந்து యూఎస్బికి వేసుకోవచ్చు. తర్వాత అవుట్పుట్, ఇన్పుట్ అవుట్పుట్ కనెక్షన్స్ దీంట్లో ఉంటాయి. ఇక్కడ త్రీ పిన్ ఆర్ఎంసీ త్రీ ఉన్నాయి. ఈ దీంట్లో ఉంది ఫస్ట్ వచ్చి ఫ్రంట్, సెకండ్ వచ్చి సరౌండ్ అండ్ థర్డ్ వచ్చి సెంటర్ అండ్ సరౌండ్. అది మరి ఇది five point one input, five point one input, sub and center, surround and front, ఇది మూడు దీంట్లో వచ్చేసింది. తర్వాత ఇన్పుట్ ఉంది యూఎస్బి ఇన్, యాక్స్ ఇన్. ఇక్కడ కంట్రోల్స్ ఉన్నాయి. మాస్టర్ కంట్రోల్ ఫస్ట్ వన్ వచ్చి ఇక్కడ దీంట్లో ఉన్నాయి. ఫ్రంట్, ఫ్రంట్ వచ్చి ఫస్ట్ వన్, తర్వాత బేస్ అండ్ ట్రిపుల్, తర్వాత రియర్, సెంటర్ అండ్ సబ్. ఇదన్నీ సెలక్షన్స్ వచ్చేసింది. ఒక కంట్రోల్ బోర్డులో అన్ని కంట్రోల్స్ వచ్చేసింది, పవర్ సప్లై వచ్చేసింది. మీకు ఏ ప్రాబ్లం లేదు, ఈజీగా ఉంది, మీరు ఫిక్స్ చేసుకోవచ్చు. ఇది కంట్రోల్ బోర్డ్. తర్వాత ఒక పవర్ ఆంప్ బోర్డ్. ఆ పవర్ ఆంప్ బోర్డులో చూస్తే ఫైవ్ ఫైవ్ వైర్స్ వైండింగ్ ఉన్నాయి, fifty twelve zero twelve fifty. ఆ ఫైవ్ వైర్ ఇట్లా ఇక్కడ వేసుకోవచ్చు. First one fifty, next one twelve, next one zero, next one twelve, తర్వాత ఫిఫ్టీ. ఆ ఫైవ్ వైర్స్ ఇక్కడ ఇస్తే చాలు. ఇక్కడ రెండు రెక్టిఫైర్ డయోడ్స్ ఉన్నాయి. First rectifier fifty zero fifty dual power supply చేస్తుంది. Second rectifier twelve zero twelve dual power supply చేస్తుంది. ఈ ఫస్ట్ డ్యూయల్ పవర్ సప్లై ఇక్కడ వెళ్తుంది. ఇక్కడ ఫెట్ ఉన్నాయి, ఆ ఫెట్కి వెళ్తుంది. సెకండ్ డ్యూయల్ పవర్ సప్లై ఈ ఫిఫ్టీ జీరో ఫిఫ్టీకి వెళ్తుంది. సో ఇక్కడ ఫైవ్ వైర్స్ ఇస్తే చాలు. ఆ ఫైవ్ వైర్స్ అట్లే డ్యూయల్ పవర్ సప్లై కన్వర్ట్ అయ్యి ఇక్కడ పవర్ ఆంప్ ఐసీకి వెళ్తుంది. వర్క్ చాలా ఈజీగా ఉంది. తర్వాత ఇక్కడ అవుట్పుట్ అవుట్పుట్లో ఆర్ఎంసి కనెక్షన్ ఇస్తున్నాము. దాంట్లో ఉంది first one, second one, third one, fourth one, fifth one, five speakers దీంట్లో వస్తుంది. ఫస్ట్ వన్ వచ్చి front right and left, third three and four వచ్చి సరౌండ్, అండ్ ఫిఫ్త్ వన్ వచ్చి సెంటర్. తర్వాత సబ్బుకి సపరేట్గా ఫీనిక్స్ కనెక్టర్ వేస్తున్నాము. ఫీనిక్స్ కనెక్టర్ వచ్చి సబ్బుకి. సో దీంట్లో వచ్చి మీరు ఏ సాల్డరింగ్ పడలేదు, డైరెక్ట్ అవే వచ్చి కనెక్షన్ తీసుకోవచ్చు. తర్వాత ఇక్కడ ఉంది ఒక త్రీ పిన్ ఆర్ఎంసీ ఇస్తున్నాము. ఆ త్రీ పిన్ ఆర్ఎంసీ వచ్చి twelve zero twelve another winding ఇక్కడ వేసుకోవచ్చు. ఇక్కడ ఇస్తే మనకి ఉంది ట్వెల్వ్ వోల్ట్ వచ్చేస్తుంది. సెవెన్ ఎయిట్ వన్ టూ ఇక్కడ వేస్తున్నాము. ఇక్కడ ట్వెల్వ్ వోల్ట్ వచ్చేస్తుంది. ఆ ట్వెల్వ్ వోల్ట్ వచ్చి మన ఫ్యాన్కి అవుట్పుట్ తీసుకోవచ్చు. ఇది సింపుల్ పవర్ ఆంప్ బోర్డ్. ఈ పవర్ ఆంప్ బోర్డ్లో ఉంది మనకి రిజల్ట్ బాగుంది. తర్వాత వర్క్ చేస్తానికి చాలా ఈజీగా ఉంది. సో ఈ త్రీ కాంబినేషన్ ఉన్నాయి, ఒక ట్రాన్స్ఫార్మర్, ఒక పవర్ ఆంప్ బోర్డ్, ఒక కంట్రోల్ బోర్డ్. తర్వాత cabinet and cabinet accessories, front panel, V U meter అన్నీ దొరుకుతున్నాయి. మీకు కావాలంటే నా నంబర్కి పిలవండి. Thank you.